సచివాలయం స్టాఫ్ అందరూ కూడా డైలీ ఒక 10 హౌసెస్ అయితే గ్యారంటీగా తిరగాలి అని చెప్పి చెప్పాం. చేస్తున్నారా పని వీళ్ళు?
చేస్తున్నాం సార్.
కొన్ని చోట్ల చేస్తున్నారు సార్.
మార్నింగ్ 8:30కి, 8:30 నుంచి 9:30 మిడిల్లో ఒక 1 అవర్ పెట్టుకొని తిరుగుతున్నాం సార్. మరి టిఫిన్ చేసిన తర్వాత సచివాలయంకి వస్తాం.
అందరూ లోకలోలే కదమ్మా, పొద్దున్నే వచ్చి తిరిగితే మీకు ఐడియా వస్తుంది కదా, వీళ్ళవన్నీ క్లియర్ అయిపోయినట్టే కదా.
అయింది సార్.
సో రైస్ కార్డు కూడా రైజ్ చేసినారు ఇప్పుడు, అది తొందరలోనే చేస్తారులేనా?
అవును సార్.
సరేనా? రైట్.
నువ్వు రోడ్డు అడుగుతున్నారు, సిమెంట్ రోడ్డు
బాగున్నా?
మా సమస్య అంతా చెప్పినారు సార్, మాకు రోడ్డు కావాలా, కరెంటు స్తంభాలు.
బాగున్నారకా? స్తంభాలు యాడ్ అయిపోయి చెప్తే చెప్పి వేపిస్తాము.
మీరు చెప్తే ఆడనే వేయగలరు సార్.
అట్లని కాదు, మీ ఇంట్లో ముందర కదా, మీరు చెప్పండి.
ఇట్లే లైను
ఈడేపిద్దామా? ఈడేపిద్దామా?
చంపను సార్.
కరెంట్ స్తంభాలు అంటే కేవలం దీనిల కోసమే కదా, లైట్ల కోసమే కదా.
ఇళ్ళకు
మేడం, మిద్దె మీద నుంచి వైర్ కనెక్షన్ ఎప్పుడైనా వాన వచ్చినప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది సార్.
కనెక్షన్ సార్ అట్లా.
మీరు అటువైపు నుంచి తీసుకున్నారు కదా
అవును సార్.
బ్యాక్ సైడ్
కనెక్షన్లు, అదేం పెద్ద డ్యామేజ్గా ఉండదు కదా.
మిద్దె మీద
లేదు వైర్లు అన్నీ.
ఇప్పుడు దీనిలో కంటే ఉన్న 10 అడుగుల సొందనే సగం డ్యామేజ్ చేసేస్తారు వీళ్ళు. వీళ్ళు
రైల్వే వాళ్ళ దాంట్లో పోలేము.
రైల్వే దాంట్లోకి పోలేము మనం.
ఈ కాలం వచ్చింది మేలు సార్, లేకుండా చాలా సమస్య.
ఒక్క నిమిషం, మనం మౌంటెడ్ పెట్టి ఏమైనా చేయించేకవుతుందా?
లేదు సార్, ట్రాన్స్ఫార్మర్ కదా.
ట్రాన్స్ఫర్ కాదు, లైట్లో.
లేదు సార్, దీనికి ఆనుకొని వేసుకోవచ్చు పోల్ వేసుకొని ఇంకా దాని లైన్
అసలు పాములు అక్కడ కొంచెం ఎక్కువ వస్తున్నాయి సార్ ఆ బక్కలు.
దానికి ఎవరేం చేయలేదు, మనం రైల్వేకి ఆనుకొని ఉన్నాం మళ్ళీ.
లైట్లు ఉంటే రావని.
అట్లేం లేదా, రైల్వే గలీజ్ ఉంటే పాములు వస్తా ఉంటాయి అంతే.
పోల్ వేసుకోవచ్చు సార్. వాళ్ళకి దీనికి ఆనుకొని వేసుకోవాలి కదా.
మాకు అట్లే ఇట్లే వెళ్ళిపోయేటట్టుగా చేయండి సార్.
లైన్ కూడా లేదు కదా, లైన్ లేకపోతే లైన్ కూడా లేదు కదా.
ఆటో కూడా రావాలంటే చాలా కష్టం ఉంది.
అవును, లైన్ లేదా,
వాళ్ళు లైన్ పోల్ వేసి లైన్ లాగితే కనీసం దానికి లైట్ రావడం.
it takes మచ్ అనుకుంటాను వీళ్ళ దగ్గర. ఎవరున్నారు అక్కడ? ఎలక్ట్రికల్ వాళ్ళు ఎవరున్నారు? వీళ్ళ ఊరికే ఖర్చు పడుతుంది. వాళ్ళేం ఎలక్ట్రికల్ వాళ్ళేం మాస్క్ పెట్టుకోండి, ఎలక్ట్రికల్ వాళ్ళే ఫ్రీగా ఏమేయరు, ఏదో డబ్బులు తీసుకుంటారు.
ముందుకు
అంటే డబ్బులు ఇన్ the సెన్స్ దాంట్లో కట్టాల్సిందే.
intermediate poles ఏదో
వాళ్ళు ఓన్లీ ఇంటర్మీడియట్ పోల్స్ దాంట్లోకే.
అయినా లేకుంటే ఇప్పుడు వీళ్ళకి ఎట్లా ఇప్పుడు మీటర్లన్నీ మార్చుకోవాల్సి వస్తుంది సార్, ఇవతలకు మార్చుకోవాల్సి ఉంది. వాళ్ళు వెనక ప్రాబ్లం
ఇప్పుడు వీళ్ళకు కరెంటుకు దీనిలకు లేదు, వెనకల నుంచి దూరం నుంచి పీకుతున్నారు. వీళ్ళతో అందరితో సర్వీసెస్ కట్టించేసుకొని కొత్త లైన్స్ అన్ని ఎగ్గించేది చూడు సరేనా. మీరందరూ ఒక అర్జీ రాసి ఇచ్చేసి ఎంత అవుతుంది అట్లనే వీళ్ళే ప్లాన్ చేస్తారు, వీళ్ళు ప్లాన్ చేసి చేస్తారు సరేనా.
ఇట్లా చక్కగా రోడ్డు నీట్గా చేయండి సార్. ఆటో కూడా పోదు సార్ మాకు అట్లా.
ఈ సందులో ఏది పోదు, మనం తీసుకునేటప్పుడే చాలా చిన్న సందులో తీసుకున్నాం. ఇప్పుడు మీరు మళ్ళీ ఇంకా కరెంటు
అది 10 అడుగుల రోడ్డు సార్, ఇది 10 అడుగుల రోడ్డు అక్కడంతా ముగిసిపోయింది సార్. అట్లా అది ఒకటి చేయండి సార్ మాకు.
ఇది రైల్వేది వాళ్ళ స్థలము, మీది ముందుకు వచ్చినది మీరే
అది వద్దు సార్, అక్కడే వద్దు. మేమంతా మేము ముందర సార్ ఇదంతా మేము 10 అడుగులు తీసి కాలువ వేసినారు సార్ అట్లా.
వీళ్ళు అడిగేది కాదు సార్, ముందర ఆక్యుపై చేసుకున్నారు అని ఆ ముందర ఆక్యుపై
ముందరదా?
ముందర
చేసుకున్నారు.
ఇక్కడ ముందు పోయే కొద్దీ వచ్చేది కాదు.
ఉంది కదా.
సరేనా.
సార్, మా భార్య ఆసుపత్రికి బిల్లులు పెట్టినాము, రాలేదు సార్.
ఎక్కడ ఆఫీస్లో ఇచ్చినారా?
ఆఫీస్లో
అవును, మేమన్నీ మాకు ఇచ్చినదన్నీ కూడా విజయవాడకు పంపించినామా CMRFలో ఉండొచ్చుమా.
సంవత్సరం అయితే సార్.
800 కేసులు ఇంకా ఇంతవరకు ఒక్కటి రాలే మాకు బిల్లులు. మధ్య ప్రొద్దుటూరులో ఒకటి ఫ్రాడ్ జరిగింది కదా, ఒక 120 కోట్లకు ప్రొద్దుటూరులోను బెంగాల్లోను CM relief fund అంతా ఫ్రాడ్ చేసినారు. దానికోసం అని చెప్పేసి అది ఎంక్వైరీకి అని చెప్పేసి ఇవన్నీ నిలబెట్టించేసినారు. సరేనా, వస్తాను చేస్తాను. బాగున్నామ్మా?
బాగుండాలి. ఏదైనా మాకు సాయం చేయండి అమ్మా, వాళ్ళకి బాగలేదు ఆరోగ్యం.
ఏమైంది?
అయితే ఆయాస ఎక్కువ, పింఛను లెక్కలు వచ్చిన మాతార్ల మందులకే సాగడం.
చూచుకుంటున్నారా? ఏమన్నారు డాక్టర్లు? ఏమన్నారు డాక్టర్లు?
చూపిస్తున్నాం సుందర చూపిస్తున్నాము.
ఏమన్నారు?
అది ఆయాస ఎక్కువ ఉంది, వయసు అయింది అంటున్నారు.
ముందే వెళ్ళిపోయింది సార్.
మాస్క్ వేసుకుని దాన్ని మనసు నీట్గా వేసుకుని మాట్లాడు. ఇప్పుడు చెప్పు.
ఏం పని చేస్తుంటావు?
నేను హోటల్లో పోతాను.
ఆయన
ఆయన ఏం పని చేయలేదు, ఆరోగ్యం బాగుండదు. నేను హోటల్లో పోతాను.
నీకు కావాలంటే ఏం చేయాలి? అది చేసేకైతే అదేంటనా?
ఏమన్నా చేయాలి.
ఇండ్లంతా వచ్చిందా?
వచ్చింది స్థలం వచ్చింది, మా పింఛను
స్థలం వచ్చింది, పెన్షన్ వస్తుంది, ఆ చేయూత అవన్నీ వస్తున్నాయా?
అవన్నీ ఏం చాలు.
ఎంత మీ వయసు ఎంత?
చేనేత అంటే మొన్న వచ్చింది అది మా వయసు 46.
చేయూత చేయూత 18,500 పడింది కదా.
15,000 పడింది. కాపనేసం బల్జాలు
కాపులా బల్జోలా? మరి ఇంకన్నీ పడతానే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి కదమ్మా.
ఇప్పుడు వచ్చింది ఫస్ట్, ఇంకా ఇప్పుడు వచ్చింది అది.
మరి ఇన్ని సహాయాలు వస్తున్నాయి కదా, ఇంతకుముందు ఏం లేవు కదా నీకు.
ఇంతకుముందు ఏం లేదు, నేను రాపించింది లేదు, మన రాపించింటే పడింది.
ఇవన్నీ సహాయాలన్నీ వస్తున్నాయి కదమ్మా. చూస్తానులేమ్మా. అంటే మీరు పలానా వృత్తి చేసుకుంటాము, పని చేసుకుంటాము అంటే నేను ఏదైనా చేపిస్తా.
ఆయనకు ఆరోగ్యం బాగుంటుంది, టాబ్లెట్లకి ఇది అయిపోతుందని
అసలు
పట్టాలు ఇస్తాం, పట్టాలు ఇవ్వలేదు సార్.
ఇదే కదా అంటే మీది
సార్ అది ఏం లేదు సార్, దాంట్లో పట్టాలు ఏమి లేదు. పక్కన వాళ్ళకి పెట్టుకుంటే వాళ్ళకి వచ్చింది, మాకు రాలేదు సార్.
మీకు వచ్చినట్టేమ్మా, మీకు ఇది వచ్చినట్టే పట్టా నెంబరు.
వచ్చింది కదా పెండింగ్.
కానీ ఇది కోర్టులో కేసులో ఉంది, క్లియర్ అయిపోతానే ఇస్తామని చెప్పి మీకు ఇచ్చినారు. అంత అంత నీట్గా తెలుగులో రాసి ఇచ్చిన నువ్వు తెలుగులో కూడా చదువుకోలేని పరిస్థితి ఉంటే ఎట్లా?
సీఎం గారు ఆశీర్వదించారు.
చదువుకున్నాం సార్. ఎప్పుడు ఇస్తారని అడుగుతున్నాం.
ముందు నెల పెట్టిన 2-3 నెలల కింద పెట్టుకున్న వాళ్ళకి వచ్చింది సార్ పట్టా, మాకు రాలేదు.
దానిలో కిందికి సంబంధము నువ్వు నీకు వచ్చిందిమ్మా, వాళ్ళకి రాలేదు నీకు ఇదని కాదు, నీకు వచ్చింది.
ఏళ్ళ నుంచి పెడతాను సార్ మేము.
కానీ వాళ్ళకు ముందు నీకు వెనక్కి కాదు, అన్ని లాటరీలో పెట్టి తీసినారు. అర్థమవుతుందా? ముందర మా వాళ్ళకు వెనకలు మా వాళ్ళకు రాని ఉండకూడదు అని చెప్పి నీకు వచ్చిందిమ్మా, నీకు వచ్చింది,
అదే పక్కన వచ్చింటే అడుగుతున్నాం లేదు, ఎప్పుడు ఇస్తారని అడుగుతున్నాం.
నీకు వచ్చిందిమ్మా. కోర్టులో ఈ మధ్య కాలంలో కోర్టుకి వేసినారనమాట. అవన్నీ కూడా తొందరలోనే వెకేట్ చేయమని చెప్పి చేసినాము, తొందరలోనే వచ్చేస్తారు.
సార్ ఎస్ సైడ్ వీళ్ళకి బెండ్ అయినా
జాగ్రత్తగా పెట్టుకోది.
నేను అటువైపు చూస్తానులే అమ్మా, సరేనా? వచ్చింది మీకు, మీకు రాలేదని చెప్పిన.
అదే కరెంటు తీగలు కిందకున్నాయి, అవతల పక్క
ఎస్ సైడ్ దారి లేదు.
నేను అటువైపు చూస్తే కదమ్మా నాకు అర్థం, ఈ నుంచి నాకేం కనపడలే కదా అటు.
సందు ఉంది, రారు కదా.